Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి మనమందరము ఇక్కడ చేరగలిగినందుకై ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించినందుకు, దేవుడు గత రాత్రి అంతా కూడా మనల్ని క్షేమంగా కాపాడి సజీవంగా ఆరోగ్యంగా ఆయన సన్నిధిలో మనల్ని నిలిపినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము నూతన దినంలో నూతన వారంలో ప్రవేశించి ఉన్నాము. ఈ దినము మన యొక్క ప్రయాణాలలో మన పనులలో కూడా దేవుడు మనకు తోడయుండి మనల్ని కాపాడాలని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడు ఈ దినము మనకు ఒక మంచి వాగ్దానం ఇస్తున్నాడు. ఏమిటంటే, దేవుడు తగిన కాలాన్ని తన కార్యాన్ని తప్పకుండా జరిగిస్తాడు. అందుకు సంబంధించి యెషయా గ్రంథము 66వ అధ్యాయము 9వ వచనము, నేను ప్రసవవేదన కలుగజేసి కనిపింపక మానెదనా అని ప్రభు యెహోవా అడుగుచున్నాడు. పుట్టించువాడనైన నేను గర్భమును మూసెదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు. ఈ మాటలు మనకు ఎంతో ధైర్యాన్ని ఇవ్వాలి. ఎందుకంటే మనము ఏ పరిస్థితులలో ఉన్నామో మనకు తెలియదు. దేవుడు తన యొక్క కార్యమును ఎప్పుడు కూడా ఆపడు. మన జీవితంలో మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళికను ఆయన ఏమాత్రము ఆపివేయడు. ఎప్పుడు కూడా ఆయన మొదలు పెట్టిన తర్వాత, ఆయన ప్రారంభించిన తర్వాత ఆయన దానిని ఆపడు. ఎందుకంటే గర్భంలో రూపొందించిన సమయంలోనే ఆయన మన పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పరచుకున్నాడు. మన జీవితంలో ఆయన ఏం చేయాలని ఆలోచిస్తాడో అది తప్పకుండా జరిగిస్తాడు. అందుకే ఆయన ఒక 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 ఏమంటారు, ఒక ఉదాహరణగా చూపిస్తూ ఒక ప్రసవవేదన కలిగినటువంటి స్త్రీని చూపిస్తున్నాడు ఆయన. ఒక ప్రసవవేదన కలిగినటువంటి స్త్రీ, ఆమెకు ప్రసవవేదన స్టార్ట్ అయిన తర్వాత కనకుండా ఆగిపోతుందా? ఆగదు కదా. ఎలాగైనా ఖచ్చితంగా బిడ్డ పుట్టవలసిందే. అదేవిధంగా దేవుడు మన జీవితంలో ఏదైతే తలస్తాడో అది తప్పకుండా జరిగిస్తాడు. అంతేకాదు, ఆయన పుట్టించువాడు కదా, ఆయన పుట్టించువాడు కాబట్టి నేను గర్భంను మూసివేయను అని చెప్తున్నాడు. మనం ఇది మామూలుగా ఈ లోకానుసారంగా మనం ఆలోచిస్తాం, కానీ దేవుని యొక్క మరి ఉద్దేశం ప్రకారము దేవుడు మన జీవితంలో తాను ఏం చేయాలనుకున్నది తప్పకుండా జరిగిస్తాడు. ఆయన నమ్మకత్వాన్ని ఇది చూపిస్తుంది. ఆయన యొక్క ఖచ్చితత్వాన్ని మనకిది చూపిస్తుంది. అది ఆయన యొక్క గొప్పతనాన్ని కూడా చూపిస్తుంది. ఆయన యొక్క ఆలోచనలు మన పట్ల ఎంతో ఉన్నతమైనవి. ఆయన యొక్క తలంపులు మన పట్ల ఎంతో ఉన్నతమైనవి. ఆయన మార్గములు మన మార్గముల వంటివి కావు కదా. మనం ఆలోచిస్తున్నట్లుగా ఆయన ఆలోచించడు. ఆయన ఆలోచనలు ఎల్లప్పుడూ కూడా డిఫరెంట్గానే ఉంటాయి. కాబట్టి మనము ఆయన పట్ల ఎంతగానో నమ్మకం కలిగి ఉండవచ్చు. ఆయన మనకిచ్చిన ప్రతి వాగ్దానం కూడా మన జీవితంలో ఆయన నెరవేరుస్తాడు. ఏ వాగ్దానమైనా కూడా మధ్యలో ఆగిపోదు. దేవునికే స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు కదా, మనకు ఇంత గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. ఈ యొక్క వాక్యము మనల్ని ఎంతగానో ఓదారుస్తుంది, ఆదరణను అనుగ్రహిస్తుంది, నిశ్చయతను మనకు అనుగ్రహిస్తుంది. విశ్వాసులు దీనిని బట్టి ఎంతో నిశ్చయత పొందుకొని ఎంతో ధైర్యంగా ఉండగలుగుతారు. అదేవిధంగా మనం ప్రార్థనలో ఎల్లప్పుడూ కూడా అలసత్వం చూపకుండా ఎడతెగక ప్రార్థించేవారుగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. దేవుని యొక్క ప్రణాళిక తప్పకుండా మన పట్ల నెరవేరుతుంది అని ధైర్యంతో మనం జీవించగలవచ్చు. దేవుడు నీకు ఈ దినాన ఏ వాగ్దానం ఇచ్చాడు, ఆ వాగ్దానం తప్పకుండా నెరవేరుతుంది. ఎప్పుడు కూడా భయపడవద్దు. మనం ప్రార్థనలోకి వెళ్దామా? ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. ప్రార్థనలు అంటే తప్పనిసరిగా మనము ఎంతమందిని ప్రార్థిస్తున్నామో, మనము ఒకరికొకరము ఒకరికొకరము ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము. నా గురించి తెలిసిన వారందరి కొరకు నేను ప్రార్థిస్తాను కదా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని గురించి ప్రార్థిస్తాను. ప్రతి ఒక్కరి సమస్యలను నేను ఆలోచిస్తాను. అలాగే మీరు కూడా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన వారి యొక్క ప్రార్థనలు, మీకు తెలిసినటువంటి వారి యొక్క సమస్యలు, వారికి ఉన్నటువంటి పరిస్థితులన్నీ ఎరిగిన వారు కనుక వారి గురించి మీరు ప్రార్థిస్తారు. ఈ విధంగా మనమంతా కలిసి ప్రార్థిస్తుండగా దేవుడు మన ప్రార్థనలు ఆలకించునుగాక. ప్రభువా, మా ప్రార్థనలు ఆలకించుము తండ్రి. మా మొరను నీ యొద్దకు చేరనిమ్ము. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకే వందనములు. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలు నీకు వేసిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు, నీకు అనేకమైన వందనములు. ప్రభా నాయనా, మరి మా పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడు, ఈ పెందలకడ నీ సన్నిధిలో చేరి ఉన్నాము. మా తండ్రి, మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ప్రభా, నీవు ప్రసవ వేదన కలుగజేసిన తర్వాత కనిపింపక మానవు తండ్రి. మా పట్ల నీవు మొదలుపెట్టినటువంటి ప్రణాళిక తప్పకుండా నెరవేరుతుంది కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ప్రభానైనా, ఏ పని కూడా మీరు మొదలుపెట్టిన తర్వాత అది ఆగిపోదు. మీ యొక్క ప్రణాళిక తప్పకుండా నెరవేరుతుంది. మీకు మా పట్ల ఉన్నటువంటి ఉద్దేశాలన్నీ కూడా మీరు తప్పక నెరవేరుస్తారు. ఆ గొప్ప ధన్యత, ఆ గొప్ప నిశ్చయత మీరు మాకు ఇస్తున్నందుకు వందనం చెల్లించుకుంటున్నాము.
మేము ఎల్లప్పుడూ నీ యందు విశ్వాసం ఉంచి ప్రభా నీవు తప్పకుండా చేస్తావని, నీవు మాకిచ్చిన ప్రతి వాగ్దానంను నెరవేరుస్తావని నమ్ముతున్నాము. అవును ప్రభా, వాగ్దానం ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడు కనుక తండ్రి మేము ధైర్యంగా నీ యొక్క వాక్యమును నమ్ముకొని నీ యొక్క వాగ్దానమును నమ్మి విశ్వాసంతో ఎదురు చూస్తున్నాము. తండ్రి, మేము ప్రార్థనలో ఎప్పుడు కూడా అలసత్వం చూపకుండా మా ప్రార్థనలలో మేము ఎల్లప్పుడూ కూడా ఎడతెగక ఉండునట్లుగా సహాయం చేయండి. నిత్యము నీతో సహవాసం కలిగి నిత్యము నిన్ను ప్రార్థించే కృప మాకు అనుగ్రహించండి. దేవా, ఈ ఉదయకాలంలో తండ్రి మా ఉద్యోగ జీవితాలకు మేము వెళ్తుండగా మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా జీవితాలలో ఈ దినము మేము ఏం ఎదుర్కోవాలో, ఏ పని చేయాలో, ఎవరితో ఏమి మాట్లాడాలో, ఏ అధికారితో ఏ విధంగా మేము నడుచుకోవాలో ప్రతి విషయంలో కూడా మీరు మాకు నడుపుదల అనుగ్రహించండి. మేము ఏ ఉద్యోగం చేస్తున్నామో, ఏ ఫీల్డ్లో ఉన్నామో దానికి సంబంధించినటువంటి ప్రతి విధమైన స్కిల్ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ప్రతి విధంగా కూడా మేము ఉన్నతంగా మా పని ఉండాలి కానీ ప్రభా మరి తక్కువగా ఉండకూడదు. మా తండ్రి, ఆ విధంగా నీ బిడ్డలను మీరు లేవనెత్తుతున్నందుకే వందనములు. విద్యార్థులను దీవించండి, చక్కటి జ్ఞానం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ కూడా నైనా మరి ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత పొందుకునేలాగా సహాయం చేయండి. పరీక్షలకు సిద్ధపడ్డారు ప్రభా, వారు చదువుకున్నారు, వారికి మంచి జ్ఞానం ఇవ్వండి, జ్ఞాపక శక్తి అనుగ్రహించండి. ప్రభా, ప్రతి ఒక్కరు కూడా చక్కగా పరీక్షలు రాసి మంచి మార్కులతో విజయం పొందడానికి కృప చూపించండి. ఎవరెవరు ఏ ఏ పరీక్షలకు సిద్ధపడుతున్నారో ఆ పరీక్షలన్నింటిలో తండ్రి వారికి ఎక్కడ ఏ సబ్జెక్ట్లో జ్ఞానం కొదువుగా ఉన్నదో మీరు ధారాళంగా అనుగ్రహించు దేవుడు. ప్రభా, ధారాళంగా అనుగ్రహించండి, సహాయం చేయండి. మా తండ్రి దేవా, మరి ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్నాము, ఎత్తి పట్టుకుంటున్నాం, సహాయం చేయండి. తండ్రి, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రభా, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి తప్పకుండా విజయం పొందుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు పొందుకోవాలి, నిరుద్యోగులు ఎవరు ఉండకుండా కాపాడండి. ప్రతి ఒక్కరికి ఉద్యోగం అనుగ్రహించండి, దారి చూపండి, అనేకమైన మార్గాలు వారి ఎదుట తెరవండి. మా తండ్రి, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించి వారికి సాటి అయిన సహాయం మీరు అనుగ్రహిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, తగిన కాలంలో మీరు ప్రతిదీ కూడా జరిగిస్తారు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దర్శించండి, వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి. మా ప్రభానైనా మీరు వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించగలిగిన శక్తిమంతుడు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. కృపతో వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానము వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి ప్రభా. మరి ప్రతి ఒక్క కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించండి. మా తండ్రి, ఎవరు కూడా మన మనస్పర్ధాలతో ఉండకుండా కాపాడండి. మా ప్రభా, మరి మీ యొక్క శాంతిని వారి కుటుంబాలలో కుమ్మరించండి. ఏ కుటుంబం కూడా నాయన మరి విచ్ఛిన్నకర దిశలో ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాము. నీవు ప్రతి ఒక్క కుటుంబంలో సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి వారికి కావాల్సినటువంటి శాంతిని, సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ఎంతమంది గర్భిణీ స్త్రీలు తండ్రి, మరి వారిని మీ ఆరోగ్యంతో నింపండి తండ్రి. వారికి తగిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఉన్నట్లుగా సహాయం చేయండి. మరి ప్రసవానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా తగినటువంటి ప్రిపరేషన్స్ వారికి అనుగ్రహించండి. ఆరోగ్యమైనటువంటి సుఖమైనటువంటి కాన్పు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి మా బంధువులను, మిత్రులను, మరి స్నేహితులను ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరైతే రక్షణ లేక ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా ప్రభా, ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకోవాలని మీరు ఎంతగానో కోరుతున్నారు కదా మా తండ్రి. ఎవరు కూడా నశించిపోవడం మీకు ఇష్టం లేదు తండ్రి. ప్రతి ఒక్కరిని రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు మా ప్రభా. అది తెలుసుకొని ప్రతి ఒక్కరు గ్రహించులాగిన వారి హృదయాలను తెరవండి ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవండి. ప్రతి ఒక్కరి పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. దేవా, నీ రక్షణ వారికి చూపించండి. దేవా, వారి హృదయాలను తెరిచి వారు గ్రహించులాగున, నీ సిలువ విలువను తెలుసుకునేలాగున వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఆలస్యం చేయవద్దు తండ్రి. ఎందుకంటే ప్రభా, నీ యొక్క రెండవ రాకడ చాలా సమీపంగా ఉందని మేము ఎరుగుదాము మా ప్రభా. పరిస్థితులు చూస్తూ ఉంటే, ప్రపంచమంతటా జరుగుతున్నటువంటి అనేకమైన పరిస్థితులను చూస్తూ ఉంటే తండ్రి, మరి నీ రెండవ రాకడ చాలా సమీపంగా ఉందని మాకు అర్థమవుతున్నది. కాబట్టి ప్రభా, నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాం నాయనా. ఎవరు రక్షణ లేని వారు ఎవరు ఉండకుండా మా కుటుంబాలలో ప్రతి ఒక్కరు కూడా రక్షించబడినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. వ్యసనములకు గురైనటువంటి వారికి తప్పకుండా విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి మా తండ్రి. అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి ప్రభా. వారికి అనేక దినాలుగా తండ్రి మరి పడకలలో ఉంటూ ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళను మీరు త్వరగా స్వస్థపరచమని వేడుకొంచున్నాము. హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క రోగిని స్వస్థపరచం తండ్రి. ముఖ్యంగా ప్రభా, కుటుంబాలలో తండ్రి వాళ్ళని బట్టి ఎంత ఆందోళన చెందుతున్నారో ప్రభా, మీరు దయ ఉంచి ఆ ఆందోళన అంతటిని తీసివేసి నాయన త్వరగా స్వస్థపడి వారి ఇంటికి వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. దయగలిగిన దేవుడు కదా మీరు మా తండ్రి. మరి ఈ దినం ప్రభా, ఎంతమంది అయితే సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి కావాల్సిన శక్తిని, బలంను అనుగ్రహించి ఆ సర్జరీల నుంచి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి నాయన వారికి కావాల్సిన శక్తిని అనుగ్రహించండి. ఆ యొక్క అవసరత ఇక ముందు లేకుండా వారిని కాపాడమని కూడా వేడుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, సమస్తము చేయగలిగిన శక్తివంతుడు, నీపైన ఆధారపడిన నీ బిడ్డలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను దయచేసి జ్ఞాపకం చేసుకొని ప్రభా వారికి త్వరగానైనా మరి ఒక మంచి డోనర్ దొరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఇంకా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు అనేక మంది అనేక రకాల వ్యాధులతో బాధపడుతూ అనేకమైన అస్వస్థతలతో ఉన్నారు ప్రభా. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు తండ్రి, మరి నరాలలో బలహీనతలు ప్రభా, సయాటికా పెయిన్, మరి ప్రభా స్పాండిలైటిస్ వల్ల పెయిన్ ఉన్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా దేవా స్వస్థపరచమని వేడుకొంచడం. వెరికోజ్ వెయిన్స్ వల్ల ఉన్నటువంటి నొప్పిని తొలగించండి, స్వస్థత దయచేయండి మా తండ్రి ప్రభా. మరి డయాబెటీస్ నుంచి నాయనా ప్రభా, బీపీల నుంచి, మరి థైరాయిడ్ నుంచి తండ్రి విడుదల అనుగ్రహించి తొందరగా నాయన ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్గా స్వస్థపడినట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, లివర్లో ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారు, లివర్ సిరోసిస్ మరి ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నటువంటి వారికి కూడా మీరు స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి రక్తము తక్కువగా ఉందని ప్రభా, రక్తహీనతతో బాధపడుతున్నటువంటి వారికి దయ ఉంచి త్వరగానైనా మంచిగా అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతమంది అయితే నాయన మరి వేదనాకరమైనటువంటి క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారు వారికి అందరికీ యేసునామములో స్వస్థత కలుగును గాక. సంపూర్ణ స్వస్థతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. వారికి ఉన్నటువంటి వేదన, బాధ ఏది కూడా లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన మరి కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారు, వారిని కూడా దయ ఉంచి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణంగా స్వస్థపరచండి. పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక దేవా ప్రభా. మరి స్టమక్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, ఇంటెస్టైన్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ తొలగించండి. మరి ప్రభా తలలో, కళ్ళలో, మరి ఇంకా ఇతర భాగాలలో ఉన్నటువంటి ప్రతి బాధను, వేదనను తొలగించండి. అస్వస్థతను తొలగించండి. ఏ చిన్న వ్యాధైనా ప్రభా తండ్రి ఇబ్బంది పెట్టేది ఏది కూడా లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల తలనొప్పి, మెడనొప్పి, భుజాల నొప్పులు, వాటన్నిటిని యేసునామములో తొలగించండి. మా ప్రభా స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగును గాక. తండ్రి ప్రభా, మాకున్నటువంటి స్వస్థతను బట్టి మేము సంతోషంగా నీ సన్నిధిలో ప్రార్థించడానికి మాకు సహాయం దయచేయండి, సమయం అనుగ్రహించండి. అవును ప్రభా, మీరు మాకు ఈ లోకంలో సమయం ఇచ్చారు తండ్రి. ఆ సమయాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ ఇతరుల కొరకు ప్రార్థన చేయడానికి మా సమయాన్ని ఉపయోగించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతమంది నాయనా మరి అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారికి అందరికీ విడుదల యేసునామములో కలుగును గాక. వారికి రావాల్సిన ఫండ్స్ వెంటనే రిలీజ్ అగును గాక. మా ప్రభా తండ్రి, కృపతోనైనా ఏ ల్యాండ్ సమస్య అయినా, కోర్టు సమస్య అయినా, ప్రతి సమస్య నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అన్యాయాలు అక్రమాలు జరిగి ఎంతమంది బాధపడుతున్నారో ప్రభా, తండ్రి న్యాయమైన తీర్పులు వారికి అనుగ్రహించండి ప్రభా. అన్యాయమైనటువంటి పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. ప్రపంచమంతటానైనా ఎంత అన్యాయాలు జరుగుతున్నాయి, దయ ఉంచండి, సహాయం చేయండి తండ్రి. ప్రభానైనా ఇజ్రాయెల్ దేశంను దీవించినైనా ఆ దేశంలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే ప్రతిదీ నీ చిత్త ప్రకారమే జరుగుతుంది ప్రభా. దేవా నీకు వందనములు. అదేవిధంగా ప్రభా యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మ కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకోవాలి నాయన. మా తండ్రి, అన్యాయము అక్రమాలన్నింటినీ కూడా యేసునామములో బంధిస్తున్నాము. మా ప్రభా క్రైస్తవులపై జరుగుతున్నటువంటి భయంకరమైన హింస కాండ యేసునామములో ఆగిపోను గాక. మా తండ్రి దేవా, మరి ఇదే నీ చిత్తం అయితే తండ్రి మేము కూడా సిద్ధంగా ఉండడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ సేవకులందరినీ ఆశీర్వదించండి. వారందరూ ఎంతో సిన్సియర్గా నీ పని చేస్తున్నారు ప్రభా, దయ ఉంచండి. మరి తప్పుడు బోధకులు తప్పుడు బోధలు చేయకుండా ఆపివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణంగా సరైనటువంటి స్వచ్ఛమైనటువంటి వార్తను మరి వినిపించినట్లుగా ప్రతి ఒక్కరికి హృదయాలను తెరవండి ప్రభా. వారికి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మాకందరికీ కూడా జ్ఞానం అనుగ్రహించండి. సరైన వాక్యాన్ని వినడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించండి. దేవా ప్రభా, ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. దేవా తండ్రి, ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరికి ఏ సమస్యలున్నా ఆ సమస్యలన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. దేవా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి తండ్రి. గడిచిన సంవత్సరం అంతా వారికి ఎన్నో మేలులు చేశారు, ఎంతో ఉపకారాలు చేశారు ప్రభా. వారిని బట్టి నీకు వందనాలు. మా తండ్రి దేవా, ఈ రాబోయే సంవత్సరం అంతా కూడా అనేకమైన దీవెనలు, ఇంకానూ అధికమైన దీవెనలు అనుగ్రహించండి. వారికి ఉన్న ప్రతి సమస్య తొలగించండి. వారి కోరికలు ఏమై ఉన్నాయో అవన్నీ జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు తండ్రి. మరి ప్రభా, ప్రతి పరిస్థితిని కూడా బాగు చేసే వారి జీవితాలలో సంతోషము సమాధానం అనుగ్రహించమని తండ్రి, నీ యొక్క ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేసిన నీ యొక్క దీవెనలతో వారిని నిండార నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.